హాయ్ హలో నమస్తే, welcome back to మన ఛానల్ it's me Parvathi. ఈరోజు వీడియో ఏంటంటే మేము గుళ్ళో సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. నేను ఒక్కదాన్నే చేశాను. ఎలా చేశాను, ఎలా జరిగింది, ఇంకా ఈవినింగ్ దాకా ఏం చేశాము అనేది ఈరోజు వీడియో. సో ఎండ్ వరకు చూడండి, don't miss. Karthika మాసంలో సత్యనారాయణ వ్రతం చేస్తే చాలా మంచిదంట. సో నాకు, నా కుటుంబానికి, నా కుటుంబం అంటే మీరు కూడా కదా, సో మీ అందరికీ మంచి జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బృహస్పతి గ్రహ ప్రసాద సిద్ధ్యర్థే బృహస్పతి గ్రహ ఆరాధనే వినియోగః. ఓం బృహస్పతే తస్మాత్ ద్రవిణం దేహితం బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాత్ సురుచో వేదనావః సరుద్రియ ఉపమాస్య విశ్వ సదశ్చ యోనిమసదశ్చ వివః ఇంద్రం భోస్వరస్పరిహరామహే జనేభ్యః అస్మాకమస్తు దేవః బృహస్పతి గ్రహ.
ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. సింగరాయకొండ వాళ్ళకైతే తెలుస్తుంది, సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ కార్తీక మాసంలో పూజలు చాలా బాగా చేస్తారు. ఇది ఈరోజు అయితే సత్యనారాయణ వ్రతం అండ్ శివుడికి అభిషేకం ఉంది అనమాట. ఇంకా రోజు భక్తులకైతే అన్నదానం అయితే పెడుతున్నారు, స్వాములకు మాత్రమే.
సహస్రాక్ష సహస్రపాదో సమూహం విశ్వదో భూత్వా అర్కమిష్టదశాంగం ఓం భూర్భువస్వః మంత్రికరం మంత్రిపుష్పం పీతమాల్యాంబరధరం పీతా సౌమ్యచక్ర ధ్వజరథాపతాకాశో.
ఇంక ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ దేవుడికి పూజ చేసేసి ఇంకా తర్వాత ఫస్ట్ నీళ్ళతో దేవుణ్ణి శుభ్రంగా వాష్ చేస్తాము. తర్వాత అభిషేకం అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. మనకు కావాల్సిన సామాను మొత్తం వాళ్ళే ఇస్తారు. సో మనం పూజ చేపించుకోవాలి అనుకుంటున్నామంటే అక్కడ ఇంకా సామాను మొత్తం వాళ్ళే ఇస్తారనమాట. మనం సత్యనారాయణ స్వామి పూజ చేపించుకోవాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. సో అన్నవరం వెళ్ళి మనం పూజ చేపించుకోలేము కాబట్టి ఎక్కడ వీలుంటే అక్కడ పూజ చేసుకోవడం బెటర్. ఎక్కడైతే వ్రతం జరుగుతుందో అక్కడ వెళ్ళి మీరు పార్టిసిపేట్ చేయండి, అంటే పూజలో ఉండండి, చాలా మంచి జరుగుతుంది. సత్యనారాయణ స్వామి పూజ అంటే విన్నా కానీ పూజ చేపించుకున్నా కానీ చాలా మంచి జరుగుతుంది. సో నేనైతే చాలా నమ్ముతాను. మీరు కూడా ఎక్కడ వీలున్నా వెళ్ళండి, మంచిగా స్వామి కథను వినండి. సత్యనారాయణ స్వామి గట్టు మనం ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
ఆఖ్యాయ వేదుషే అథో యే అస్య సత్వా మోహంతేభ్యో కరం నమః ప్రముచ్య దర్పణస్త్వం భయో రాత్రియోర్జాం యాశ్చ దేహస్తైషవः పరాతా భగవో వప అవతత్య ధనుస్త్వం సహస్రాక్షసదే సుధే నిశీర్య శల్యానాం ముఖా శివో నః సుమనా భవ. పరమే వృక్షాయుధం నిధాయ కృత్రిం వసాన ఆచరపి నాగం విప్రదాగహి వికిరిత విలోహితా నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రగం హేతయోమేత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పురుష సూక్త విధానేన అభిషేక పూజాం సమర్పయామి. తదంగా పంచామృతాభిషేక పూజాం చ కరిష్యే. పాలు తీసుకోండి, పాలు.
ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ పాలతో అభిషేకం చేస్తాము. ఇక్కడ నాకు కెమెరామ్యాన్ తీసేవాళ్ళు ఎవరు లేరు, సో నేనే అడ్జస్ట్ అయిపోయి నేనే తీసుకుంటున్నా. నెక్స్ట్ పెరుగు, ఇప్పుడు నెయ్యితో చేస్తున్నాము.
శుక్రమసి జ్యోతిరసి హేతోసి దేవో
నెక్స్ట్ తేనె,
వసనపిత మధుమాత్మ
ఫైనల్గా చక్కెరతో అయితే ఇంకా అభిషేకాన్ని మనం పూర్తి చేసేస్తున్నాము.
తస్య పాదే దేహః ఉషతీవ మాతరః తస్మా అరంగమామో యస్య క్షయాయ నిర్వధ ఆపో జనయధాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
మనం చేసిన పూజని దాన్ని పంచామృతం అంటారు. సో ఆ పంచామృతాన్ని మొత్తాన్ని మనం అంతా అందరిది కలిపి దేవుడి ప్రసాదంగా అయితే ఇస్తారన్నమాట. దేవుడికి అభిషేకం అయిపోయాక ఇంకా మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేసేసాము.
నిరాభాసాయ నమః, నిష్ప్రపంచాయ నమః, నిరామయాయ నమః, భక్తవశ్యాయ నమః, మహోదారాయ నమః, పుణ్యకీర్తయే నమః, పురాతనాయ నమః, త్రికాలజ్ఞాయ నమః, కాంతాయ కాంతార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీవాసాయ పరమేశ్వరాయ సదాశివాయ మంగళం. అలగోటి శ్రీ రమారమణ గోవిందో రమా సమేత సత్యనారాయణ.
స్వామి శరణం. అందరూ మీరు అక్కడే ఉండండి. ఆ, స్వామి వస్తాడు పంతులు గారు మిమ్మల్ని.
దేవుడు పూజ అయిపోయాక కథ అయితే స్టార్ట్ చేశారు. ఐదు కథలు అయిపోయాక ఇంకా మనమైతే హారతి ఇచ్చేసుకున్నాము. సో ఇది ఇయాల్టి సత్యనారాయణ స్వామి పూజ ఇలా జరిగిందనమాట. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నాన్నస్వామి అందరికీ పంచామృతం అయితే పంచుతున్నారు. అందరికీ మంచి జరగాలని కోరుకుందాము, అప్పుడు మనకి కూడా మంచి జరుగుతుంది. ఇంక ఈవినింగ్ అయితే మా ఇంటి దగ్గర శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము, మా గల్లీ బ్యాచ్ మొత్తం. ఆ రోజు కోటి ఒత్తులు ఏవో సంథింగ్ దీపాలు వెలిగిస్తున్నారు అనమాట. సో మేమైతే ఇక్కడ డెకరేషన్ చేస్తున్నాము స్వాములు రాకముందే, అంటే వాళ్ళు వచ్చాక ఈజీ అయిపోతుంది అని చెప్పి. బయట డెకరేషన్ చేస్తే సో వానదేవుడు అయితే కరుణిచ్చి వాన కురిపించాడు అనమాట. ఇంకా మేమైతే లోపలికి షిఫ్ట్ చేసాము.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై భవానీ మాతకు, దుర్గా భవానీ की, ఇంద్రకీలాద్రిస్థిర నివాసికి భవానీ
జై జై భవానీ
అమ్మా భవానీ కరుణించమ్మ, తప్పులు ఉంటే నీవే రక్ష.
తల్లి భవానీ కాపాడమ్మా, మన్నించమ్మా, నీవే దిక్కు.
జై స్వామి శరణం, భగవాన్ శరణం.
అయ్యప్ప శరణం, భగవతి శరణం. భావన స్వామి కన్యమూల మహాగణపతి భగవానే నాగరాజానే మాలికాపురత్తమలోకదేవి మాతావే కరప్ప స్వామి వావరు సేవపానందమూర్తి కాశీవాసి సుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధ సురాసుర వందితలింగం తత్ప్రణమ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఎన్ని చేతులు పట్టుకుంటే ఉంది కాయ కొడుతుంది. అయ్యప్ప చూసారా? కర్పూరిష్యే ధూపదీప నైవేద్యానందకర్పూర నీరాజనం చేతులు.
చూసారు కదా, అలా సక్సెస్ఫుల్గా మేమైతే పూజ అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ ప్రసాదాలు పంచుతున్నాము. ఇవన్నీ ఆంటీ వాళ్ళు పెద్దమ్మ చేశారు. ఇలా నా డే అయితే కంప్లీట్ అయ్యిందనమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేనైతే టెంపుల్లోనే ఉన్నాను. ఫుల్గా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి, మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to మన ఛానల్. It's me Parvathi.